Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మన మహేష్ బాబు గారు rajamouli గారి కాంబినేషన్ లో వస్తున్న S S M B twenty nine movie update కోసం అయితే చాలా మంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే ఒక చిన్న అప్డేట్ వచ్చినా కానీ పండగ జరుపుకునేలాగా అయితే ఉన్నారు. అయితే ఇదే క్రమంలో మహేష్ బాబు గారిని శ్రీరాముడిలా చూపించబోతున్నారు, శ్రీరాముడు గెటప్ లో చూపించబోతున్నారు. దానికి సంబంధించిన షూటింగ్ కూడా అయిపోయిందంటూ సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు చాలా వైరల్ గా అయితే మారింది. మరి ఇంకా శ్రీరాముడిగా చూపిస్తే మరి థియేటర్ లో రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుంది, ఇంకా రచ్చ రచ్చనే ఉంటుందని మాట్లాడుకోవాలి. ఎందుకు అని అంటే కనుక మనకి already Hanuman movie, Mirai movie Mirai movie trailer చూసుకున్నా కానీ, అంటే మిరాయి మూవీకి సంబంధించిన ఏవైతే ఆ టీజర్ చూసుకున్నా కానివ్వండి, ఆ రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటనేది అయితే మనం చూసాం. ఈవెన్ కాంతారా మూవీ కానివ్వండి ఇట్లా. సో ఆ రెస్పాన్స్ ఓవరాల్ వరల్డ్ వైడ్ గా ఎంత రెస్పాన్స్ ఎంత బాగుంది, కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే మనం చూసాము. సో మరి మహేష్ బాబు గారిని ఇలా శ్రీరాముడుగా ఎందుకు చూపించబోతున్నారు, ఎందుకు ఆ ఇలా చూజ్ చేసుకున్నారు అని మనం మాట్లాడుకుంటే కనుక, ఈవెన్ మనకి హనుమాన్ మూవీ లాంటివి ఎంత బాగా హిట్ అయ్యాయి ఇవి అంటే ఆ ఒక పిల్లలకి కానివ్వండి, ఇంకా తెలియని వాళ్ళకు, అంటే మనకి ఇతర దేశాల్లో మన హిందూ ధర్మత్వం గురించి కానివ్వండి, అంటే హిందూ సనాతన ధర్మం గురించి కానివ్వండి, ఇంకా భగవద్గీత గురించి, రామాయణం గురించి చాలా మందికి తెలియదు. బట్ ఇప్పుడు ఈ కొన్ని మూవీస్ ద్వారా ఎంతమందికి తెలిసాయి. మన సో హిందూ సనాతన ధర్మం అనేది ఇప్పుడు మన ఓన్లీ ఇండియాలోనే కాకుండా ఇంకా ఇతర దేశాల్లో కూడా, ఇంకా ఇతర ఆ మొత్తం ప్రపంచ వ్యాప్తంగానే తెలిసేలాగా ట్రై చేస్తున్నారా మరి rajamouli గారు అనేది కూడా వేచి చూడాలి. మరి ఇందులో గెటప్ ఏ విధంగా చూపించబోతున్నారు, ఎలా ఉండబోతుంది అంటే మనకి ఇంతకు ముందు కూడా అదే విధంగా rajamouli గారు కూడా త్రిబుల్ ఆర్కి సంబంధించి రామ్ చరణ్ గారిని రామ్ చరణ్ గారిని ఎన్టీఆర్ గారిని ఏ విధంగా ఇంట్రడ్యూస్ చేశారో మనమైతే చూసాం. ఒక ఈవెంట్ లో ఇతను నా రాముడు, అతను నా భీముడు అంటూ అయితే ఒకటి చే ఇలా ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది. అంటే అక్కడ కూడా ఇలా పోల్చడం అయితే జరిగింది, రాముడు భీముడు అంటూ అయితే పోల్చడం జరిగింది. సో ఇక్కడ మహేష్ బాబు గారిని శ్రీరాముడు అంటూ అయితే ఇక్కడ మనకి సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయితే అవుతూ ఉంది. మరి ఎందుకు ఇంత హైప్ చేస్తున్నారు, అంటే ఏ విధంగా తీసుకెళ్తారు అనేది కూడా చూడాలి. అండ్ అంటే rajamouli గారి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇలా శ్రీరాముడుగా చూపించి ఇంకా ఒక సనాతన ధర్మం, రామాయణం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది అయితే ఒక అన్ని ప్రపంచవ్యాప్తంగా దేశాలకి తెలిసేలాగా చేస్తున్నారా, ట్రై చేస్తున్నారా అనేది కూడా చూడాలి. ఎందుకంటే మనకి అవతార్ లాంటి మూవీస్ వంద దేశాలకు పైగా ప్రతి ఒక్క వంద దేశాలకు పైగా అయితే రిలీజ్ అయితే కావడం జరిగింది. సో ఇదైతే మనకి దాదాపు నూట ఇరవై దేశాల్లో రిలీజ్ కాబోతుంది అన్నట్లయితే తెలుస్తూ ఉంది. సో ఇలా రిలీజ్ కావడం వల్ల ఇంకా సనాతన ధర్మం, మన రామాయణముకి సంబంధించిన స్టోరీ ఏదైతే ఉంటుందో ఆ స్టోరీ ఇంకా అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇలా శ్రీరాముడు గెటప్ లో తీసుకే శ్రీరాముడు గెటప్ లో చూపిస్తారా మహేష్ బాబు గారిని అనేది చూడాలి. సో ఇంకా ఆ లుక్స్ గురించి మాట్లాడుకుంటే కనుక మహేష్ బాబు గారికి మరి సెట్ అవుతుందా లేదా అని సోషల్ మీడియాలో కూడా ఫుల్ ఇలా కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. బట్ ఒక rajamouli గారు ఏదైనా క్యారెక్టర్ అనుకున్నారు, ఏదైనా స్టోరీ అనుకున్నారు అంటే కనుక అది పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సింక్ కావాల్సిందే. సో దీనికి సంబంధించిన షూటింగ్ కూడా కంప్లీట్ అయ్యింది అంటూ అయితే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే వాళ్ళు కెన్యాలో షూటింగ్ లో అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. అక్కడ కూడా మంత్రి గారితో కలవడము, కెన్యా మంత్రితో కలవడము, వాళ్ళు కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పడము, వాళ్ళ టీం నుంచి కూడా మాకు అక్కడి నుండి కూడా మీకు పూర్తిగా సపోర్ట్ ఉంటుంది అని చెప్పడము, సో ఇలా కూడా జరగడం అయితే జరిగింది. దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా అవి సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతున్నాయో మనమైతే చూసాము. ఇక ఇంకా కొన్ని క్లిప్స్ కూడా బయటకు రావడం జరిగింది. ఈ SSMB twenty nine కి సంబంధించిన కొన్ని క్లిప్స్ అయితే అవి బయటకు రావడం జరిగింది. అంటే దొంగచాటుగా కొందరు తీసి హైడెన్ వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి బయటకు రావడం జరిగింది. మన క్లిప్స్ ఉంచుతారా అంటే ఏదైతే ఆ షూటింగ్ జరుగుతుందో అవి rajamouli గారు ఉంచుతారా తీసేస్తారా అనేది అయితే తెలియాలి. ఎందుకంటే మనకి rajamouli గారు ఏదైనా అనుకున్నారా అంటే కనుక దానికి సంబంధించిన అప్డేట్స్ ఏవైతే ఉంటాయో అస్సలు అప్డేట్స్ అనేటివి ఒక చిన్నగా లీక్ కూడా కాకుండా rajamouli గారు అయితే చూసుకుంటూ ఉంటారు. మరి ఇంకా ఈ SSMB twenty nine ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా అయితే స్టోరీస్ అయితే రాయడము, చెప్పడము వార్తల్లో చూస్తూనే ఉన్నాము మనము, సోషల్ మీడియాలో ఏ విధంగా వైరల్ అవుతూ ఉంది అనేది. కానీ rajamouli గారు అసలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది అయితే అతనికి అతని టీం నుంచి దాటి అయితే బయటకు రావు, అది మనందరికీ తెలిసిందే. ఈవెన్ బాహుబలి అండ్ త్రిబుల్ ఆర్ లో మనం చూసాము, ఏ చిన్న అప్డేట్ కూడా రాకుండా అలా జాగ్రత్త పడుతూ ఉంటారు. తను ఎప్పుడైతే రిలీజ్ చేద్దాం అనుకుంటారో అప్పుడు మాత్రమే రిలీజ్ చేస్తారు. సో ఈ శ్రీరాముడు గెటప్ అనేది మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంటే మనకు ఒక టెన్ సెకండ్స్ గ్లిమ్స్ కాకుండా కానివ్వండి, ఒక్క చిన్న పోస్టర్, ఒక చిన్న పిక్ వదిలినా మనకైతే సరిపోతుంది, ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటారని చెప్పాలి. సో అయితే ఇంకా ఈ శ్రీరాముడు గెటప్ లో చూపించడానికి మెయిన్ కారణం అయితే ఇదే అయి ఉండొచ్చు అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో అనుకుంటూ ఉన్నారు. అంటే మనకి హిందూ ధర్మత్వం గురించి సో ఇంకా ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియాలి, తెలిసేలాగా తీసుకెళ్ళాలి అనుకునే ఒక కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. rajamouli గారు ఏదైతే అనుకుంటున్నారో ఇదైతే చాలా బాగుందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ వార్తతో సహా అభిమానులు ఎవరైతే ఉన్నారో rajamouli గారి, అదేవిధంగా మన మహేష్ బాబు గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో సో ఫ్యాన్స్ అయితే పండుగ జరుపుకుంటున్నారని చెప్పుకోవాలి. ఇక మరి గెటప్ ఏ విధంగా ఉంటుంది, ఆ గెటప్ లో ఉన్న స్టోరీ అంటే ఎలివేషన్స్ ఏ విధంగా ఉంటాయి ఇంకా అనేది కూడా చూడాలి. అండ్ దీనికోసం అయితే వెయిటింగ్. ఇంకా ఇదే కాదు, ఇంకా మరిన్ని అప్డేట్స్ అంటే ఆ షూటింగ్ కి సంబంధించిన ఒక చిన్న గ్లిమ్స్ వచ్చినా చాలు అంటూ అయితే ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో చూడాలి మరి ఇంకా మరి rajamouli గారు ఒక చిన్న అప్డేట్ ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది అయితే మనకైతే నవంబర్ లో అప్డేట్ వస్తుంది అన్నట్లయితే తెలుస్తుంది. మరి ఆ అప్డేట్ ఏ విధంగా రాబోతుంది, ఒక పోస్టర్ రూపంలో అయినా ఒక గ్లిమ్స్ రూపంలో ఏదైనా రూపంలో వస్తుందా అనేది అయితే చూడాలి. ఎలా ఉంటుంది అనేది కూడా చూడాలి. మెయిన్ ఈ మూవీ కోసం అయితే చాలా మంది ఆసక్తితో అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఇంకా ఈ యొక్క చిన్న అప్డేట్ అయితే రావడం జరిగింది కాబట్టి మన మహేష్ బాబు గారు మరి ఏ విధంగా ఉండబోతున్నారు అందులో అనేది కూడా వేచి చూడాలి.